హాయ్ అందరికీ
ఈయనకు నవ్వు వస్తుంది, నాకు సిగ్గేస్తుంది. చెప్పు. హాయ్ అండి అలా చెప్పాలా?
హాయ్ అందరికీ నమస్తే. హాయ్ అందరికీ నమస్తే. మగవాడు అటు పెట్టబాకే
నేనేం పెడతలేనులే, నా ఊతు పెట్టమన్నాడు వాడు.
దీరంగా. హాయ్ అందరికీ నమస్తే. సంక్రాంతి సిరీస్గా నేను మూడు ఐటమ్స్ చేద్దాం అనుకున్నానండి. మొదటిది అరిసెలండి, రెండవది చిల్లిగారిలో నాటుకోడి పులుసు, మూడోది అన్నమయ్య లడ్డు. ఈ మూడు మీకు ఈ సంక్రాంతికి చేసి చూపిస్తాను అనుకున్నాను. ఈరోజు ముందుగా నేను అరిసెలు చేసి చూపిస్తాను. ఈ రెసిపీని మీకు క్లియర్గా చక్కగా అందరికి అర్థమయ్యేటట్టుగా సింపుల్గా చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తాను అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, అరిసెలు మొదలు పెట్టేద్దాం. ఓకే లత, అరిసెలు మొదలు పెట్టేద్దామా?
చేద్దాం పద.
ఓకే రా. ముందుగా కావాల్సిన పదార్థాలండి, ఒక కేజీ రేషన్ బియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకోవాలండి. పొద్దున్నే ఒక బొర్రలగిన్నె అంటే జల్లెడ లెక్క తీసుకుని ఈ బియ్యాన్ని అందులో పోసి పావు గంట అలా వదిలేయాలి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి పిండి మరలో ఆడించుకొచ్చిన తర్వాత వెంటనే వంట మొదలు పెట్టేసేయాలి. ఎందుకంటే లేట్ అయితే అరిసెలు విరిగిపోతాయి. పిండి ఆరిపోకూడదు అనమాట. పిండి ఎప్పుడు కూడా తడి మీద ఉన్నప్పుడే మరం నుంచి వచ్చిన తర్వాత వెంటనే అరిసెల పాకం పట్టుకుని పాకులు వేసేసేయాలన్నమాట. ఇది వంట చేసే విధానం. ఇకపోతే ఒక కేజీ బియ్యం పిండికి ముప్పావు కేజీ మంచి బెల్లాన్ని తీసుకుని సన్నగా గడ్డలు లేకుండా దంపి పెట్టుకోవడం కానీ, కొంతమంది చాకుతో తురుముకుంటారు. ఏదన్నా కానీ గడ్డలు లేకుండా మెత్తగా బెల్లం దంపి పక్కన పెట్టుకోవాలి. ఓకే, తెల్ల నువ్వులండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తానండి. తర్వాత రెండు చెంచాలు యాలకు పొడి అండి. అలాగే నెయ్యి ఒక ఆరు చెంచాలు నేను తీసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఎంత వేయాలో చెప్తాను. ఓకే, ముందుగా మనం ఈ చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని బెల్లం వేసేసుకుందామండి. అలా చిత్పి వేసేటప్పుడు గడ్డలు లేకుండా. ఓకే, అలా వేయి. ముందుగా సన్న మంట మీద బెల్లం గడ్డలన్నీ కరిగే వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపులత సన్న మంట మీద బెల్లం అంతా కరిగే వరకు ఆ పక్కలు అలా కలుపుతూ ఉండు. మా ఆవిడతో చేపిస్తానండి ఈరోజు అరిసెలు పాక పడుతుంది, బ్రహ్మాండంగా రావాలి. ఇంట్లో ఎప్పుడు మా ఆవిడే చేస్తుంది అరిసెలు, అంటే నేను ఉంటాను అనుకోండి తోడు. ఈ అరిసెలకి ఇద్దరు మనుషులు కంపల్సరీ ఉండాలండి. ఒకళ్ళు కలుపుతుంటే పాకు వచ్చిన తర్వాత రెండో మనిషి నిదానంగా కొంచెం కొంచెం పిండి వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి కంపల్సరీగా. ఒకళ్ళు రుద్ది వేస్తుంటే ఒకళ్ళు నూనెలో నుంచి తీసి నొక్కటం, పాకలు వేసుకోవటం రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. అందుకని ఇద్దరు మనుషులు అరిసెలు చేసేటప్పుడు పక్కాగా ఉండాలి. మా ఆవిడ కూడా బాగా చేస్తాండి, కానీ మేము ఎప్పుడు ఇద్దరం చేసుకుంటాం ఇంట్లో. అందుకని ఇప్పుడు మా ఆవిడ చేత చేపిస్తున్నాను అనమాట. ఏ లత, కరెక్ట్ చెప్పానా?
ఆ, కరెక్టే.
బెల్లం కరిగిపోయిందండి. ఒక కప్పులో నీళ్లు తీసుకుని ఈ బెల్లం పాకం కొద్దిగా తీసి అందులో వేసుకుంటే మనకు పాకు ఎలా వచ్చిందో చూస్తానికి వీలుగా ఉంటుంది అనమాట. ఓకే, ఇదిగో చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉండగట్టేట్టుగా రావాలన్నమాట. చూశారు కదండి, ఈ విధంగా పాకు వచ్చినప్పుడు మనం ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకున్నాలా, కలపటం మాత్రం ఆపకూడదు అనమాట. అంతేనా లత?
అంతేలే.
నువ్వు ఇంట్లో చేస్తావు కదా ఎక్కువ, అందుకే నిన్ను అడుగుతున్నా. ఇట్లా మా ఆవిడ కలుపుతుంది చూడండి బాగా.
ఇలా చెయ్యి,
ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట, ఆపకుండా కలపాలి. ఇప్పుడు ఇలాచి పొడి వేసేస్తున్నాం. నెయ్యి కూడా రెండు చెంచాలు వేసుకుని కలుపుతూ ఉండాలండి. కలపాల, ఉండలు ఉంటుంది, బాగా కలుపు, ఉండలేకుండా కలపాలన్నమాట. చెయ్యి నొప్పుడుతుందా లత, కలపమంటావా ఏంటి?
కలుపు, చేయి నొప్పి పుడుతుంది.
ఓకే ఓకే రా, నువ్వే అయితే పిండి, నేను కంటిన్యూషన్ చేస్తాను. ఆపంలే, కలుపుతాలే. ఇంకొంచెం ఒకసారి.
ఓకే, ఇది మొత్తం కలపని. ఇది చుట్టుపక్కల ఇలా మొత్తం ఏం లేకుండా చక్కగా ఇలా పిండి అంతా కలిసే వరకు కలుపుకోవాలి అట్లా. ఇది ఇది విధంగా అడుగు పట్టదు, ఇంకా మంట ఉండదు కదా, సన్న మంటే కదా, ఆ సెగకే ఇది గట్టిపడిపోతుంది.
అవులే, అడుగు పట్టకుండా.
చూడలత, కరెక్ట్గా వచ్చిందా?
నీకు తెలియదా?
నాకు తెలిసేది కాదు, నువ్వు ఇంట్లో చేస్తావు కదా ఎప్పుడు, అందుకే నేను అడుగుతున్నా నేను.
కరెక్ట్గానే వచ్చింది. తీసి పక్కకి పెట్టుంగా, అయింది.
ఓకే, అయితే ఓకే చల్లారి పెట్టేద్దామా ఇక? దా,
ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే.
పది నిమిషాలండి, ఇరవై నిమిషాలు ఆరాలే కానీ. ఓకే, ఇప్పుడు రెండు చెంచాలు నెయ్యి వేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఎగస్ట్రాలు చేయొద్దు మీరు, పదండి పదండి పెడతా పదండి పదండి రండి, అందరూ వాకింగ్ చేద్దాం రండి. రావాలి రావాలి రావాలి. అది వెరీ గుడ్, బాగా లైన్లో వస్తున్నాయి అన్నమాట. అయ్యి సూపర్ రా, సూపర్. రండి రండి రండి. అట్లా వాకింగ్ చేయాలి నాతో పాటు రెండు పూట్ల. ఇంకోటి ఏది? పూర్తిగా చల్లారిందండి. పాకం అనేది ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారింది కదా, ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకుని అరిసెలు కాల్చుకోవడానికి సరిపడా నూనె పోసుకుందాం. బాగానే చేస్తున్నావు కదా లతమ్మ.
అలవాటైన పనే కదా, హోటల్లో చేయలేదా ఎన్నోటి పనులు.
ఏ ఈ పక్కన కూడా వేసుకో, రెండు వేసుకో ఒకసారి చిక్కు పెట్టుకో, రెండు ఆ పక్క రెండు ఈ పక్క రెండు. మీకు రొట్లు కొట్టి కొట్టి అలవాటు ఉండి అట్లా ఇటు చెయ్యి బాగా తిరుగుద్ది అనమాట.
అంతే కదా మరి.
ఇది కూడా అట్లా కానీ కొంచెం ఆ సైజు రాని. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం సన్న మంట పెట్టుకుని ఇప్పుడు అరిసెలు రుద్దుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. సన్న మంట మీదే కాల్చుకుంటే లోపల కూడా చక్కగా కాలుద్ది అనమాట, పిండి లేకుండా. ఓకే, రెండు పక్కల కాలగానే ఇలా రెండు జాలగంటలు పెట్టుకుని ఒక దాని మీద ఈ అరిసె వేసుకుని రెండో దాంతో దానిలో ఉన్న నూనెంతా బయటకు వచ్చే వరకు సమాంతరంగా అరిసె మొత్తాన్ని నొక్కుకోవాలన్నమాట. అలా నొక్కుకుంటే అరిసెలో ఏ మాత్రం ఆయిల్ లేకుండా మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చాలా బాగుంటుంది. వేసేయాలా, చకచకా వేయాలా. నేను తీసే లోపల ఒకటి పడిపోవాలా, అందులో ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలా, ఖాళీ ఉండకూడదు. ఓకే, ఏయ్ ఏయ్ ఇంకోటి
అది కాలింది,
తీస్తున్నా. ఫటాఫట్ ధనాదాన్ని వేసేస్తా ఉండాలా, నేను తీసేది లేట్ ఉండకూడదు.
అయిపోయింది. నీదే లేటు, నాది చేస్తూనే ఉండ.
కేజీ పిండి ముప్పావు కేజీ బెల్లం వేసావు కదా, ఎన్ని వస్తాయి చెప్పు?
ముప్పై ముప్పై ఐదు కానీ వచ్చి
ఏ నలభై పైన వస్తాయి. ఎన్నిసార్లు ఎత్తనావు ఏం తెలిసిందే నీకు?
నేనేమన్నీ లెక్క పెట్టుకుంటానా ఏంటి? తినడమే పని,
మరి లెక్క పెట్టాలా మనం? ఒక వంట మాస్టర్ భార్య అయినప్పుడు కేజీ పిండికి ఎన్ని వస్తాయి, అర కేజీకి ఎన్ని వస్తాయి, ఇవన్నీ లెక్కలు రావాలా?
ఎప్పుడు గమనించలే.
ఎవరన్నా అడిగారనుకో ఇంటి పక్కన వాళ్ళు, చెప్పొద్దా నువ్వు?
అది నిజమే.
లాస్ట్లో లెక్క పెడదామా, నలభైకి పైన వస్తాయి లెక్క పెట్టుకో.
నేను అనాలి ఆ మాట, నువ్వు అనేస్తుండవు.
ఓకే.
అదే అండి, అరిసెలు తయారు చేసాము. ఇద్దరం వచ్చి ఇక్కడ చల్లగాలి కూర్చున్నాము. ఇవి మొత్తం నలభై అయినాయండి. లత, నువ్వు ఇరవై తింటావా ముప్పై తింటావా?
మనిషి అన్నవాడండి తింటాడా? ఒకటి టేస్ట్ చూద్దాం ఫస్ట్, రెండు మూడు తింటాం మహా అయితే.
ఊరినే అడుగుతున్నాలే. సరే పట్టుకో, నువ్వెన్ని తినాలనుకుంటే అన్ని తిను.
బాగా స్మూత్గా వచ్చినాయి, బాగా నెయ్యి వేసాము, ఇలా చేసాం కదా, చాలా స్మూత్గా ఇరుగుతున్నాయి,
క్రిస్పీగా ఉన్నాయండి. లోపల చూడండి ఎంత బాగుందో. ఇలాచీ ఇలాచీ ఫ్లేవరు, నెయ్యి ఫ్లేవరు, సూపర్ టేస్ట్ కుదిరినాయండి. చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఇరుపుతుంటే చక్కగా ఇరిగిపోతున్నాయి. పైకి క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంది.
చాలా బాగున్నాయి,
సూపర్.
చాలా బాగున్నాయి.
అబ్బా సూపర్ అండి. చిన్నప్పుడు మీరు ఇంట్లో చేసుకునేవాళ్ళు అయ్యి.
చేసుకునే వాళ్ళం. రాత్రి అంతా బియ్యం నానబెట్టి పొద్దు రాత్రి దం పొద్దున దంచే వాళ్ళం. అస్సలు చిన్నతనంలో అయితే ఎప్పుడు దంచడమే బియ్యం.
అప్పుడు రోకళ్ళు రోళ్ళు దంపేదే ఉంటుంది.
చాలా పని ఉండేది. అర్స అత్రాసాలంటేనే పని మాకైతే.
అవును, మీరు అత్తరసాలు అంటారు రైట్నే? ఇటు ఈ సైడ్ మాత్రం మొత్తం అరిసెలు అంటారు. రాయలసీమ, తెలంగాణ కొన్ని ఏరియాల్లో తప్పనిసరిగా ఇటు అత్తరసాలు అంటారు. నేను మర్చిపోయాను, నేను ఇక్కడికి వచ్చి ఆరు నెలల్లోనే అత్తరసాల మాట మర్చిపోయాను. మా లాంగ్వేజ్ వచ్చింది అరిసెలు అరిసెలు అని. ఎలా ఉన్నాయి టేస్ట్?
వస్తుంది అంతే. చాలా బాగున్నాయి మనకి, చాలా బాగున్నాయి.
వెంకటేష్ మాస్టరా మజాగానా ఏమనుకున్నావు మరి?
నువ్వు చేస్తే బాగుంటాయి బాగా.
బాగుంది, చాలా బాగుంది. మా ఆవిడ బాగున్నాయి అంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టే, సూపర్ టేస్ట్ ఉన్నట్టే. మీరు కూడా కరెక్ట్గా ఎలాగో చేసుకోండి. ఎందుకంటే నేను ఇంట్లో ఏదైనా వంట చేస్తానండి ఎప్పుడన్నా, ఏదో ఒక వంక పెట్టుద్ది కావాలని, వేరే ఏం లేదు. ఇప్పుడు టేస్ట్ ఉన్నాయి అన్న కదా, ఇప్పుడు టేస్ట్ ఉన్నాయి అన్నంటే సూపర్గా కుదిరినట్టు అనమాట. మీరు కూడా తప్పనిసరిగా ఇదే మెజర్మెంట్తో చేసుకోండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, చెయ్యత్తలేను, అరిసెలు తింటున్నానండి. Okay, bye.